హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ దహి వడ చేసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. 4 గంటలు మినపప్పుని నానబెట్టానండి. నానబెట్టి దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్మూత్ వచ్చే వరకు పేస్ట్ చేసుకోవాలి దాన్ని. కావాలంటే కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు. వాటర్ వేసుకున్న ఇంకా స్మూత్ వచ్చేస్తుంది. మంచిగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకుని తర్వాత ఒక బౌల్ తీసుకుని బౌల్లో వేసుకోవాలండి. బౌల్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసి కలుపుకోవాలండి. దాంట్లోకి కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకోవాలండి. స్మూత్ అవుతుంది, పిండి కూడా ఉబ్బినట్టు అవుతుందండి. మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. అలా మొత్తం ఉప్పు అంతా వేసి, ఉప్పు వేసి తగినంత ఉప్పు వేసి కలిపేసుకోవాలండి. అది కొద్దిగా ఫ్లఫీ రావటాని కోసం, వడలు ఫ్లఫీ రావటం కోసం బాగా కలుపుకున్నా అండి. దాంతో స్మూత్గా వస్తాయండి వడలు. దాంట్లో కొద్దిగా మిరియాల పౌడర్, జీలకర్ర వేసి బాగా కలుపుకున్నా అండి. కలుపుకొని వడలు లెక్క వేసేసుకోవాలండి. ఇది మా ముస్లిమ్స్ వాళ్ళ ఇంట్లో బాగా చేస్తారండి వడలు. రంజాన్ నెల అయితే ప్రతిరోజు చేసుకుంటారు. టేస్ట్లో అయితే బాగుంటాయండి. పిల్లలు అయితే ఇష్టంగా తినేస్తారు అందరూ. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్న వడలుగా వేసేసుకోవాలండి. మీడియం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చింది, లైట్ గోల్డెన్ వచ్చిన తర్వాత తిప్పేసుకుంటే టూ సైడ్ ఫ్రై అయిపోతాయండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ వడలు అయితే ఇంకా బాగుంటాయి. వడల లెక్క కూడా వేసుకోవచ్చండి. చిన్న చిన్నవి వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారని నేను చిన్న చిన్నగా పునుగులు టైప్ వేసానండి. ఇలా అయితే వీళ్ళు తినటానికి ఈజీగా అవుతుందని వడలు కూడా వేయచ్చు. మొత్తం తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ వేసుకొని, వాటర్లో తగినంత వాటర్ సాల్ట్ వేసుకొని, కొద్దిగా కొత్తిమీర అవి వేసేసుకొని, ఇందాక వడలు ఫ్రై చేసాం కదండి, ఆ వడలు దీంట్లో వేసుకోవాలండి. స్మూత్ అవ్వటానికి వాటర్లో వేసి నానబెట్టాలండి. ఒక 5-10 మినిట్స్లో నానబెడితే చాలండి. ఇది గ్రీన్ చట్నీ కోసం పేస్ట్ అండి. కొత్తిమీర, పుదీనా, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి వేసి పేస్ట్ చేసుకోవాలండి.
పేస్ట్ చేసుకుని దాంట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని బౌల్లో పెరుగు తీసుకొని బాగా గిల్లె కొట్టేసుకోవాలండి. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. పెరుగులో వేసుకొని సాల్ట్ తగినంత సాల్ట్, కొత్తిమీర అవి వేసేసుకొని ఇందాక వడలు చేసాము కదండి, అవి వాటర్ మొత్తం పిండేసుకొని దాంట్లో వేసుకోవాలండి. వేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. ఇందాక అది మొత్తం దాంట్లో కలిపే వేసేసుకొని వాటర్ తీసేసుకునే వాళ్ళు కొత్తిమీర వేసుకోవాలండి. గ్రీన్ చట్నీ కూడా స్వీట్ చట్నీ చేసాం కదండి, అవి వేసేసుకోవాలి. ఇది బెల్లం కూడా శొంఠి చింతపండు వేసి చేసిన రెడ్ చట్నీ అండి. గ్రీన్ చట్నీ అయితే చూపెట్టాను కదా, ఆ టైప్లో వేసుకొని కలిపేసుకొని తినేసుకోవాలండి. టేస్ట్లు అయితే సూపర్ వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.